నెల్లూరు జిల్లాకు సంబంధించి మొత్తం ఓటర్లు 20,61,800 మంది ఉన్నారని ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ హరినారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5,53,00,000 రూపాయల నగదును సీజ్ చేసినట్లు ఆయన తెలిపారు. నగదు, లిక్కర్, ఇతర మెటల్స్ అన్ని కలిపి సీజ్ చేసినట్లు వారు పేర్కొన్నారు. జిల్లాలో ఓటు లేని వారు, బయట వ్యక్తులు నెల్లూరు జిల్లాలో ఉండరాదని, లాడ్జీలు, కళ్యాణ మండపాలలో చెక్ చేస్తామని, జిల్లాలో 144 సెక్షన్ అమల్లోకి వస్తుందని, ఎక్కడా కూడా నలుగురు కంటే ఎక్కువ మంది గుమికూడి ఉండరాదని తెలిపారు. మద్యం అమ్మకాలు నిలిపివేశామని, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎన్నికల ప్రచారం నిర్వహించలేదని తెలిపారు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం నిబంధనల ప్రకారం కులమతాలకు అతీతంగా ఓటు హక్కు కల్పించాలని, నెల్లూరు జిల్లాలో ప్రజలందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయన కోరారు.
సాధారణ ఎన్నికలు 2024 నేపథ్యంలో ఈరోజు ఏదైతే last day of campaign 48 hour period silent period ముందు నిర్వహించాల్సినటువంటి ప్రెస్ బ్రీఫింగ్కి ఈరోజు మీ అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ముందుగా నెల్లూరు జిల్లాకు సంబంధించి మనకు వెంకటగిరికి లో ఉన్నటువంటి 3 మండలాలతో కలిపి 8 నియోజకవర్గాలు, అక్కడ ఉన్నటువంటి 3 మండలాలతో కలిపి మనకు 20,61,822 ఓటర్లు ఉన్నారు. దాంట్లో పురుషులు తీసుకుంటే 10,08,792 మంది పురుషులు, స్త్రీలు వచ్చేసి 10,52,819 అండ్ థర్డ్ జెండర్ తీసుకుంటే 211 మంది ఎలక్టర్స్ ఉన్నారు. అదేవిధంగా మీరు తీసుకుంటే మన జిల్లాలో వచ్చేసి 1446 పోలింగ్ లొకేషన్స్లో 2470 పోలింగ్ కేంద్రాల్లో వచ్చే 13వ తారీఖున ఎన్నికలు నిర్వహించబోతున్నాం. ఇక్కడ మనం తీసుకుంటే ఈ పోలింగ్ నిర్వహించడానికి విధుల్లో హాజరవుతున్న సిబ్బంది సంఖ్య తీసుకుంటే మనకి 14,687 మంది సిబ్బంది డైరెక్ట్గా ఈ పోలింగ్లో నిర్వహణలో పాల్గొంటారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ వచ్చేసి మనకు 2327. ఇది 2470 ఎందుకు లేదని మీరు అనుకోవచ్చు, అది వెంకటగిరికి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి. Presiding officer 2324, assistant presiding officer 2327, Other polling officer 9,308, sector officer 301, micro observer 424 మంది, మొత్తం కూడా 14,687 మంది సిబ్బంది డైరెక్ట్గా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రిజర్వ్ సిబ్బందిగా 2,873 మంది రిజర్వ్ సిబ్బందిగా కూడా ఉంటారు. ఇది కాకుండా మనకు డ్రైవర్స్ కానీ, వీడియోగ్రాఫర్స్ కానీ, అదేవిధంగా FST team, SST team, MCC team, control రూమ్లో పనిచేసే వాళ్ళు, ఇట్లా చాలామంది ఉంటారు. అన్నీ కలిపినా కూడా మనకు దాదాపు 20,000 మంది సిబ్బంది ఈ మొత్తం ఈ ఎన్నికల ప్రక్రియలో 13వ తారీఖు విధుల్లో ఉంటారనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. దాదాపు 638 వాహనాలు ఎవరైతే ఈ పోలింగ్ పర్సనల్ ఉన్నారో వాళ్ళని తరలించడానికి 638 వాహనాలు వాడుతున్నాము. వీటన్నిటికి కూడా వచ్చేసి GPS కూడా ఫిట్ చేస్తూ వాళ్ళు రూట్ కూడా ముందుగానే అందరు కూడా తెలియజేసి ఉన్నాము. దీంతో పాటు సెక్టర్ ఆఫీసర్స్ కూడా ఏదైతే GPS ఉన్న వెహికల్ ఉందో దాంట్లోనే వాళ్ళు కూడా మూవ్మెంట్ ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మీ అందరు కూడా గత వారం రోజు నుంచి ఒక అంశం మీ అందరు కూడా మాట్లాడుకుంటున్నారు, పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి మన జిల్లాలో ఏదైతే మనకు 85 వయసు దాటిన వాళ్ళు, అదేవిధంగా పర్సన్ విత్ డిసెబిలిటీస్ వికలాంగులు కింద మనం రోల్లో మార్క్ చేసి వీళ్ళు ఇంటి వద్దనే మాకు ఓటు హక్కు కల్పించండి ఎవరైతే కోరుకున్నారో దాంట్లో 1624 మందికి ఆ ఒక సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా ఓటర్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ తీసుకుంటే 24,047 మంది మనకు ఓటర్ ఆన్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. దాంట్లో 24,047 మందిలో మన జిల్లాకు సంబంధించి 21,897, ఇతర జిల్లా ఓటర్లు మన జిల్లాలో పనిచేసే వాళ్ళు 2,150 మంది ఇక్కడ ఓటు హక్కు కలిగించారు. అదేవిధంగా ఎమర్జెన్సీ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న వాళ్ళు 255 మంది వినియోగించుకున్నారు. కమింగ్ టు సీజర్స్, మనకు మొత్తం కూడా వచ్చేసి 5,53,00,000 సీజర్స్ అన్ని రకాలుగా జరిగి ఉంది. నగదు రూపంలో 2,57,00,000, లిక్కర్ 27,000 లీటర్లు 1,75,00,000, అదేవిధంగా ప్రెషియస్ మెటల్స్ 88 లక్షలు, ఫ్రీబీస్ 1,77,000, అట్లా రకరకాల ఐటమ్స్ మొత్తం కూడా కలిపి మనకు 5,53,000. ఇంకా కూడా ఒక కేసు మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి దాంతో కూడా కలిపితే మనకు దాదాపు 6 కోట్ల రూపాయలు మనకు సీజర్ వస్తుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా.